నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. ఈరోజు టేస్టీ టేస్టీ పల్లీ చట్నీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మనకు ఎంత క్వాంటిటీ కావాలో ఒక కప్పు పల్లీ తీసుకుని మీడియం టు లో ఫ్లేమ్లో టూ టు ఫైవ్ మినిట్స్ వేయించుకుని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. దానికి సరిపడా పచ్చిమిర్చి, నేనైతే ఒక కప్పు పల్లీలకి ఫోర్ are five పచ్చిమిర్చి, ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చిని కూడా దోరగా వేయించుకోవాలి. నచ్చిన వాళ్ళైతే ఇప్పుడు కొద్దిగా చెక్కు చిటికెడు జీలకర్ర కూడా వేయించుకొని తీసుకోవచ్చు. తీసేసాం కదా, ఇప్పుడు ఇదే ప్యాన్లో ఇంకొక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకుని తాలింపు కూడా వేసేసుకోండి. ఎందుకంటే రెండుసార్లు తాలింపు వేయక్కర్లేదు కదా. పావు స్పూన్ మినపప్పు, చిటికెడు జీలకర్ర, చిటికెడు ఆవాలు, క్వాంటిటీని బట్టి మనం అడ్జస్ట్ చేసుకోవాలి. కరివేపాకు, ఎండుమిర్చి బాగా వేగిన తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోండి. ఇది చిన్న టెక్నిక్. మనం ఏ కప్పుతో అయితే పల్లి తీసుకున్నామో ఆ కప్పుతో పుట్నాల పప్పు అంటే ఫ్రై చనా కూడా వేసుకుని కొద్దిగా సాల్ట్, చిన్న చింతపండు వేసుకుని మొత్తం మెత్తగా పేస్ట్ కొట్టుకోవాలి. పల్లీలు పై పొట్టు తీసుకున్నా పర్వాలేదు, తీసుకోకపోయినా పర్వాలేదు. అయితే ఒక్కొక్కసారి తీయండి, కొంచెమే కదా క్వాంటిటీ. దీంట్లో ఇప్పుడు ఇందాక మనం తాలింపులో ఎక్కువ వాటర్ వేసుకున్నాం కదా, మరిగిన నీరు ఉంటుంది కదా, ఆ నీరు వేస్తే ఏమవుతుందంటే చట్నీ త్వరగా పులవదండి. మెయిన్ అది చిన్న టిప్ అనమాట. ఈ సమ్మర్లో చట్నీ తొందరగా పులిసిపోతుంది. మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి చేసేస్తే నైన్కి టెన్ కల్లా కూడా పులుస్తుంది. ఇలా ఈ తాలింపు వాటర్ వేయటం వల్ల చట్నీ తొందరగా పులవదు. తాలింపు గింజలన్నీ పైన పెట్టుకుని ప్లస్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఈ వాటర్ వేయటం వల్ల. అంతే అండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అయిపోయింది. మీకు కావాల్సినంత పలుచగా అడ్జస్ట్ చేసుకోండి. కావాలి అంటే కాస్త వేడి నీళ్ళే కలుపుకోండి. తాలింపు కొద్దిగా సువాసనకు మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, రెండు వెల్లుల్లి రెబ్బలు నచ్చిన వాళ్ళు. టేస్టీ టేస్టీ చట్నీతో.